సింగరేణి సంస్థ ఆర్జీ 2 జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై ఉగాది పచ్చడి పంపిణీ చేసి శుభాకాంక్షలను తెలియజేశారు. అదేవిధంగా ఉద్యోగులందరికీ విశ్వవస్తునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను తెలియజేశారు. షడ్రుచుల సంగమమైన తెలుగువారి మొదటి పండుగ ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు సదా సంతోషాన్ని, అభివృద్ధిని సంపాదించే భాగ్యం ప్రసాదించాలని, ఈ సంవత్సరంలో RG2 area ఇప్పటి వరకు 98% ఉత్పత్తి సాధించిందని, రాబోయే రోజుల్లో నిర్దేశించినటువంటి ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని తెలియజేశారు.
రెండు పండుగలు కూడా ఒకరి తర్వాత ఒకటి వస్తుంది కాబట్టి ఆ రెండు పండుగల సందర్భంగా కూడా ఒకటేసారి ఆయన యొక్క విషెస్ తెలియజేశారు. విషెస్తో పాటు ఆయన మనసులో ఉన్నటువంటి భావనలు కూడా మనకు తెలియజేశారు. ఆ భావనల ప్రకారం ఇప్పటి వరకు ఈ సంవత్సరం మనం టార్గెట్ ఎంచుకుంది వచ్చేసేసి 72 మిలియన్ టన్స్. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని మైన్స్ టైం ప్రకారం రాకపోవడంతో కొన్ని మైన్స్ వచ్చేసేసి విపరీతమైన వర్షాలు ఎక్స్టెన్షన్ అయినాయి. అప్ టు డిసెంబర్ వరకు ఎక్స్టెండ్ కావడంతో మనకు కొద్దిగా ప్రొడక్షన్లో వెనకబడిపోయినాం, డిస్పాచ్లు కూడా వెనకబడిపోయినాం కంపేరిటివ్లీ పోయిన సంవత్సరంతో కంపేర్ చేసుకున్నట్టయితే. ఏదేమైనా మనం వచ్చేసేసి 69 మిలియన్ టన్స్ వరకు అబౌవ్ రీచ్ అయ్యే అవకాశం ఉంది ఈ 3 రోజులలో. అట్లాగే మన దగ్గర వచ్చేసరికి మనం కూడా మన ఏరియాకి వచ్చేసేసి ప్రజెంట్ వచ్చేసి 98% తోని మనం ఉన్నాం. ఓసీ కావచ్చు, అండర్ గ్రౌండ్ మైన్ కావచ్చు, రెండు కూడా 98% ఉన్నాయి. ఈ అండర్ గ్రౌండ్ 98% ఉండడానికి కారణం ఏంటంటే ఒక రకంగా అది మనమే దాన్ని ఏంటంటే టైం ప్రకారం ఈ బాటా మ్యాచ్ రాకపోవడంతో లేకపోయింది. కానీ లేకపోతే ఎప్పుడో 6 నెలల బిఫోరే 2 లక్షల టార్గెట్ గాను అండర్ గ్రౌండ్ వాళ్ళు వచ్చేసి 2,45,000 తీసుకొచ్చి ఇచ్చారు. 2 లక్షలకు గాన 2,40,000 6 నెలల బిఫోర్. తర్వాత వచ్చేసి మెయింటెనెన్స్ పైకి వచ్చింది. ఈ మధ్యనే ఒక 2-3 రోజులు అయింది లోపలికి వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసేసేసి ఓపెన్ కాస్ట్లో కూడా వర్షాకాలము ఎక్స్టెండ్ కావడంతో టార్గెట్ బాగా తక్కువ పెట్టుకోవడం జరిగింది. నేను వచ్చినప్పటి నుంచి కూడా వర్షాకాలం పోయేసి నార్మల్గా ఎండాకాలం స్టార్ట్ అయింది. అప్పటికెళ్ళి 5 లక్షలు ఉన్న టార్గెట్ వచ్చి డైరెక్ట్ 10 ల్యాక్స్ పెట్టేశారు. 10 ల్యాక్స్, 11 ల్యాక్స్, 12 ల్యాక్స్ ఆ విధంగా చేసుకుంటూ వచ్చినా కూడా మొత్తం కూడా చేసుకుంటూ వచ్చాం. 53 కెపాసిటీ యూటిలైజేషన్ వచ్చేసేసి ఇప్పుడు 68 దాకా వెళ్ళింది. ఇప్పుడు వచ్చేసి 70 చిల్లర కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఈ సంవత్సరం అయితే మనం అందుకోలేం. నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ ఈ ఓసీ తరపున ప్రైజ్ అందుకుంటాం మరొకసారి. నాకు ఆ నమ్మకం ఉంది మా.
కార్యక్రమంలో AITC branch secretary Jiguru Ravinder, area engineer Narasimharao, project అధికారి నెహ్రూ, SO2 GM రాముడు, ఏరియా రక్షణాధికారి S Santosh Kumar, IED DGM Muralikrishna, personnel అధికార ప్రతినిధి ఎస్ అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.